ఈ టైటిల్లో ఏముందంటే కేటీఆర్ కొంచెం నిరుత్సాహపడ్డట్టు ఆయన ఏం మాట్లాడిందంటే 32 మెడికల్ కాలేజీలకు బదులు 32 మెడికల్ కాలేజీలకు బదులు 32 యూట్యూబ్ ఛానల్లో పెట్టాల్సింది, మా ఓటమికి కారణం దుష్ప్రచారమే, నెటిజన్ అభిప్రాయంతో ఏకీభవిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడాడు.
రెండు.
నేనేమంటున్నానంటే చివరికి ఇంత పూర్తయిన అవగాహన వచ్చింది ఆ కేటీఆర్. నేనేమంటున్నానంటే ఈ 32 కాలేజీలు పెట్టినా 42 కాలేజీలు పెట్టినా మీరు పెట్టకపోయినా ప్రజలకు ఉన్నటువంటి సొమ్ముతోని ప్రజలు కట్టిన ట్యాక్సీలతోని మీరు పెట్టిరు.
ఉమ్,
మీరు ఎందుకు అట్లా నిరుత్సాహంగా 32 యూట్యూబ్ ఛానల్ పెడితే అంటే 100% నీ సొంతంగా టీవీ ఉంది, నీకు సొంతంగా పేపర్ ఉంది, TV9, 10 TV లాంటి నీ చేతిలో ఆయుధాలు ఉన్నాయి.
అవును అవును. ప్రభుత్వమే ఉంది చేతిలో ఆయుధాలు ఉంటాయి.
అనుకోకుండా నేను చెప్తా, ఒక 10 ఛానళ్ళ పేరు చెప్తా నేను, యూట్యూబ్ ఛానళ్ళు ఖచ్చితంగా మీకు అనుకూలంగా పనిచేసినాయి.
ఆ, ఆ,
అంటే యూట్యూబ్ ఛానళ్ళు పెట్టడం కాదు కేటీఆర్ గారు, ఖచ్చితంగా మీరు చేసిన పనిని ఆధారంగానే, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి విలువ ఆధారంగానే, మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాల ఆధారంగానే, మీరు ఒక్కటే కుటుంబం వచ్చి కూర్చొని మీద పడి మీ అయ్యను ఇంటికాడ కూర్చొని పెట్టి నువ్వు ముఖ్యమంత్రి అయ్యేది ఉంటివి, నువ్వు అయ్యే ముఖ్యమంత్రి, నువ్వేమో మంత్రివి, మీ బావ మంత్రి, మీ చెల్లెలు మంత్రి, ఈ పెత్తనం ఏందా మొత్తం వీరే కదా.
అవును, మొత్తం వాళ్ళే కదా, ఇంకేమో మొత్తం వాళ్ళే.
ఇవాళ ఎట్లా ఉంది ఒక కాంబినేషన్ ఎట్లా ఉంది కాంగ్రెస్లో, అట్లా ఉండాలి. కానీ నేను ఏమంటానంటే యూట్యూబ్ ఛానల్ మీ కొంప ముంచింది అనేది వాస్తవం, కానీ మీ కొంప ముంచడానికి మీరు చేసిన తప్పులే.
అట్లా ఉండాలి. వాళ్ళ కొంప ముంచేందుకు వీళ్ళు ఒక్కటే కాదు కదా, ఉద్యోగస్తులు, పెన్షనర్లు, నిరుద్యోగులు వీళ్ళందరూ ఉన్నారు.
సరే అప్పుడు పక్కన పెట్టి ఇప్పుడు ఉంది కదా అడ్డగోలే డబ్బులు ఉన్నాయి, మీ ఫామ్ హౌస్లు ఉన్నాయి కదా, ఓ 2 ఫామ్ హౌస్లు అమ్మి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ నేను నిన్న తిట్టిన కొంతమందిని, ఎవరికి ఖచ్చితంగా టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తారు, వాళ్ళకి ఒక 10-10 కోట్లు.
ఆ, ఆ,
ఒక మా ఫ్రెండ్ ఏమంటాడు అంటే ఓ 10 ఛానళ్ళు పెడితే 20 ఛానళ్ళు పెట్టండి ఈ పైసలు గెలువురు. ఇప్పుడు 32 కాదు 300 ఛానళ్ళు పెట్టి యూట్యూబ్ ఛానల్ ఎవడన్నా చూస్తే నేను నన్ను అడుగు.
అవును,
ఇవన్నీ కాదు, ఎందుకంటే మీరు చేసినటువంటి తప్పుల ఆధారంగానే మీరు
వాళ్ళు కూడా రియలైజ్ కావాలి. రియలైజ్ అయ్యి వాస్తవాలను అంగీకరించి బయటికి చెప్పకపోయినా మనసులో అంగీకరించుకొని ఓ ఎజెండా ఏర్పాటు చేసుకొని మళ్ళీ ముందుకు రావాలి. ఈ 6 గ్యారెంటీలు సక్సెస్ కాబట్టి, వీళ్ళు ప్రజల లోపల సక్సెస్ కాబట్టి మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకి రావచ్చు, చెప్పలేం కదా.
అంతే. అదే నేను చెప్పేది.
అట్ట పోటీ పడాలి,
అట్లా పోటీ 32 కాకుండా నువ్వు 300 ఛానల్ పెట్టినా మాట్లాడడానికి సబ్జెక్ట్ ఉండాలి.
ఎన్ని పెట్టినా సబ్జెక్ట్ ఉండాలి.
ఎవరిని తిడతావు?
అవును,
నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు తిట్టేది ఏముంది? ఉద్యోగాలు వేయలేదు, ఉద్యోగాలు వేయలేదు ప్రతిపక్షం తిడతావా నీ ఛానల్ పెట్టి?
వీళ్ళు ఎంప్లాయ్మెంట్ కలిగించలేదు, ఒక డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదు వీళ్ళ కాలంలో. ఒక టీచర్ ఉద్యోగం ఫిలప్ చేయలేదు, ఒక అన్ని స్కూల్ మూతపడిపోయినాయి.
అదే
మరి ఎట్లుంటుంది పరిస్థితి?
రెండు
అన్ని ఇప్పుడు చేతగానోడు కూడా ప్రైవేట్ స్కూల్ పోవట్టే, వాడు ఫీజులు కట్టుకోలేక ఇబ్బందులు పడబట్టే, ఆ ఇబ్బందులు తీర్చింటే ఎందుకైతుంది కదా మళ్ళీ.
కాకపోవు యూట్యూబ్ ఛానల్ కాదు. ఒకవేళ నేను ఏమంటే పెట్టు, నేను ఇప్పుడు పెట్టి చూడమంటున్నా. ఇప్పుడు నేను ఏమంటున్నా, మీ దాని బాగా డబ్బులు ఉన్నాయి. ఈయన 14 దేశాల రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు కేటీఆర్, మంచి ప్రపంచ దేశాల్లో నెంబర్ 1, భారతదేశంలో కుబేరుడు. ఈ ఒక 200 కోట్లు ఇచ్చేసి యూట్యూబ్ వాళ్ళకు కొంత లెక్కగా ఒక 1000 కోట్లు ఇచ్చినా ఏం కాదు, ఇస్తే వాళ్ళు బతుకుతారు, నువ్వు గెలిపిస్తారు.
200 కోట్లు పెద్ద లెక్క, 2000 కోట్లు ఇచ్చేస్తే అక్కడే ఏం కాదు.
వాళ్ళు కూడా ఏం పాడు చేసుకుంటారు అంత నున్నగా అవుతుంది మనవాడు ఓడిపోయాక.
ఏం చేస్తారు ఇంత డబ్బు నువ్వు తీసుకొని, ఇంత వేల కోట్లు లక్షల కోట్లు?
ఎట్లా అయ్యిండు?
అంటే రెస్ట్ దొరుకుతుంది కదా, కొద్దిగా మంచి ఫుడ్ కూడా తీసుకునే అవకాశం ఉంది.
రెస్ట్ దొరుకుతుంది హాయిగా, మంచి అవకాశం ఉంది. అప్పుడు ఏమవుతుందో మరి రేవంత్ రెడ్డి గెలిస్తే గిట్ట మమ్మల్ని లోపల గిట్ల వేస్తామన్నాడు భయంతో అట్లా పిక్కర్ పట్టిందో ఎంత స్మార్ట్ అయ్యాడు. మళ్ళా సినిమా హీరోలే కనబడుతున్నాడు మనవాడు.
కావాలి కావాలి మళ్ళీ ఆయన రియలైజ్
మళ్ళీ రావాలి కానీ ఆ యూట్యూబ్ వాళ్ళకని ఏమని అడుగుతున్నాను నేను. ఆ 32 ఉన్నాయి కదా, ఓ 1000 కోట్లు తీసుకొచ్చి యూట్యూబ్ వాళ్ళకి చూద్దాం ఎట్లా చేస్తారు.
రోజు చెప్తారు.
అట్లా రోజు నీ గురించి రోజు అన్న పాలాభిషేకం చేస్తారు. ఫస్ట్ ఫోటోకి దండం పెడతారు మీకు. దండం పెట్టి మీరు ఈరుడు సూర్యుడు, మీరు ఇరదీసిర్రు, మీరు కుటుంబ పాలన చేయలేదు, మీరు పామ్ హౌజులు కట్టలేదు, మీరు ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఇవన్నీ చెప్పి రోజు.
ఈ పొగడ్తలకు పడిపోయే రకం ఉంది దొరల లక్షణాలు. దొరలకు దండం దొర అంటే చాలు ఖుషి, ఇంకా ఖుషి.
కాలు మొక్కితే ఎంత సిగ్గు తప్పిన వాళ్ళు సార్ వీళ్ళు. ప్రజాస్వామ్య వ్యవస్థలో కాలు మొక్కించుకుంటే ప్రజలు తంతరాన్ని కూడా సోయలేదు.
వీళ్ళు పోయి మళ్ళీ సాధుల సన్నాసుల కాలు కూడా మొక్కుతున్నారు కదా, అదొక బాధ.
వాయమ్మో, అది కూడా సిగ్గు తప్పిన జోరే అసలు.
ఈ సెక్యులర్ కంట్రీలో, ఈ లౌకిక ప్రభుత్వంలో వీళ్ళు సాధుల సన్నాసుల కాలు మొక్కడం ఏంటో నాకు అర్థం కాదు.
బోల్రం అండి అది కూడా.
ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలందరూ మొక్కినట్టే ఆడ.
అదే విచిత్రం ఒకటి.
ఈ ప్రజలందరూ కాలు మొక్కించినట్టే, ఒక నాయకుడు మొక్కుతున్నంటే ఆయన తరపున ఉన్న వ్యక్తులందరూ మొక్కినట్టే.
ఒక ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఎక్కడ పోతే అరే తెలంగాణ ముఖ్యమంత్రి అంటే తెలంగాణ ప్రజల ప్రతీక.
లౌకికంగా ఉండాలి, సెక్యులర్ భావాలతో ఉండాలి.
నువ్వు
ఒకవేళ నీ కాలు మొక్కేది ఉంటే లోపల ఇట్లా మొక్కు కానీ బయట తెలియదు.
ఆ సన్నాసి ఆ పోయి పోయి ఆ సన్నాసి నాలెడ్జ్ జ్ఞానం పాడాయి, వానికి ఏముండదు, వాడు ఏం చదువుకున్నాడో తెలియదు. ఇలాంటి మన కర్మ సార్ ఇది. ఏం చేద్దాం ఇక.
ఏం చేస్తాం?